మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మరో దినమున ప్రభు యొక్క సన్నిధిలో ఏ విధముగా కృపగలిగిన దేవుడు ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి నడిపించి ఉన్నారు. నడిపించిన దేవునికే మహిమ కలుగునుగాక. చేరి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, మీ కొరకు మేమైతే వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీరు మీ కుటుంబాలు ఇంకా ఆశీర్వదించబడాలని, ఓ మీ కుటుంబాల చుట్టూ అగ్ని ప్రాకారముగా దేవుడు నిలిచి ఉండాలని, అన్ని విషయాలలో వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నా. మనమందరము ఆత్మీయ సంపూర్ణతలోనికి వచ్చి దేవుని రాజ్యంలో చేర్చబడాలనే ఆ దృఢ సంకల్పమే ఈ మా ప్రయత్నం. ప్రేమైనటువంటి వారలారా, దేవుని మాటలు విందాం, మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందాం, ప్రభు రాజ్యం కొరకు సిద్ధపరచబడదాం. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము దయచేసి ప్రేమైనటువంటి వారలారా ఇరవై మూడవ అధ్యాయము దయచేసి పద్దెనిమిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Proverbs twenty third twenty third chapter and eighteenth word. నిశ్చయముగా ముందుగతి రానేవచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఎవరిని గురించి ఈ మాటలు ప్రేమైనటువంటి వారలరా వ్రాయబడుతుందంటే యథార్థవంతులు. అందుకే పంతొమ్మిదో వాక్యం కూడా చదువుతుంటే, నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకునము, నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకునుము అంటూనే ఇంకా ప్రేమైనటువంటి వారలరా, దయగలిగిన దేవుని పరిశుద్ధ పాదాల చెంత ఎవరిని గురించి ఇక్కడ రాస్తున్నాడంటే యథార్థవంతులను గురించి వ్రాస్తున్నాడు. యథార్థవంతులు ప్రేమైనటువంటి వారలరా కొన్ని కొన్ని సందర్భాలలో వారి ఎదుట భక్తిహీనులైనటువంటి వారు వర్ధిల్లుతూ ఉన్నప్పుడు, వారి ఎదుట అనీతిమంతులైనటువంటి వారు ప్రబలినప్పుడు, యథార్థవంతులు వారి ఎదుట అనీతిమంతులు దీవించబడుతున్నప్పుడు యథార్థవంతుని గుండెలలో ఒక వేదన ఉంటుంది. దీవించబడవలసిన వ్యక్తి ప్రేమైనటువంటి వారులరా కృంగిపోతున్నారు. అందుకే వాక్యం సెలవిస్తుంది, నిశ్చయముగా నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగం కానేరదు అంటున్నాడు. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగం కానేరదు. కనుక నువ్వు కృంగిపోవద్దు. వాళ్ళు వర్ధిల్లుతున్నారు, వీళ్ళు వర్ధిల్లుతున్నారని నా పరిస్థితి ఏమిటి ఇట్లాగైపోతుందని ఒకవేళ దేవుని బిడలైనటువంటి వారు, విశ్వాసులైనటువంటి వారు ఒకవేళ కృంగిన స్థితిలో నీవు ఉన్నావేమో ప్రియమైనటువంటి వారులరా, దయగలిగిన దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ ఎంత మాత్రమో భంగం కానేరదు. నీవేదైతే అనుకున్నావో, నీవేదైతే చేయాలనుకున్నావో, నీవేదైతే ఏ స్థితిలోకైతే వెళ్ళాలనుకుంటున్నావో, ఏ స్థానంలోనైతే నీవు నిలవబడాలనుకుంటున్నావో ఆ స్థానంలో నా దేవుడు నిన్ను నిలవబెట్టుటకు ఆయన ఎంత మాత్రము ప్రియమైనటువంటి వారిలో వెనుదీయడు. ఒకవేళ భక్తిహీనులు ప్రబలినా కానీ వాళ్ళు ఎంతకాలం అంటే బైబిల్ చెబుతుంది, ఆ క్షణకాలములోనే వారు నశించిపోతారని రాస్తున్నాడు. యథార్థవంతులైనటువంటి దేవుని పిల్లలు కృంగిపోనవసరంలా. నేనంటాను, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నెమ్మది లేని పరిస్థితులు వస్తాయి. కానీ ఆ పరిస్థితుల్లో దేవుని బిడ్డగా నీవు కృంగిపోకు. కారణం ఏమిటంటే నిశ్చయముగా నీ ముందుగతి రానే వచ్చును, నీ ఆశ ఎంత మాత్రము భంగము కానేరదు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ఏదో సమస్యలు వచ్చినాయని కృంగిపోయాను, నేను యథార్థంగా ఉన్నాను, నేను దేవుని ఎదుట నమ్మకంగా ఉన్నాను, నీతి మార్గంలో నడిపించబడుతున్నాను అని నా పరిస్థితి ఏమిటి ఇట్లాగైపోయింది అని ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావేమో, కృంగొద్దు. కారణం ఏమిటంటే నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. బైబిల్ చెబుతుంది కదా దైవవాక్యములో. ప్రేమైనటువంటి వారలారా, నూట పన్నెండవ కీర్తనలో దయచేసి పదవ వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, భక్తిహీనుల ఆశ భంగం అయిపోతుంది. భక్తిహీనుల ఆశ భంగం అయిపోతుంది. యథార్థవంతులు నీ ఆశ, యథార్థవంతుడమైన నీవు, యథార్థవంతుడా యథార్థవంతురాలమైన నీ ఆశను ఆయన ఎంత మాత్రము భంగం కానివ్వడు, భంగం కానివ్వడు. ఏమిటి నా పరిస్థితి ఎట్లాగైపోతుంది? కృంగిపోతున్నావా? వ్యవసాయపోతున్నావా? విశ్వాసములో అడుగడుతున్నావా? నేను యథార్థంగా ఉన్నా కానీ ఎందుకు ఇటు జరుగుతుంది? నేను నీతిమంతునిగా ఉన్నా కానీ ఎందుకు ఇటు జరుగుతుంది? నేను ఎవరికి అపకారం చేయకపోయినా కానీ ఎందుకు నా జీవితంలో ఇటు జరుగుతుందని ఒకవేళ కృంగిపోతున్నావేమో, ఈ దినమున నా ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నిశ్చయముగా ముందుగతి రానే వస్తుంది నీకు. నీ ఆశను ఆయన ఎన్నడో భంగంగానే అరడో, కానేరనీయడో. నీ యథార్థతను నీవు విడిచిపెట్టొద్దు, నీ భక్తిని నీ విడిచిపెట్టొద్దు, నీ ఆత్మీయతను నీ విడిచిపెట్టొద్దు, నీ ప్రార్థనా జీవితాన్ని ఎంత మాత్రము నీ విడిచిపెట్టొద్దు. నా దేవుడు యథార్థవంతులను వర్ధిల్ల చేయు దేవుడు. అదే చెబుతుంది ప్రియమైనటువంటి వారలారా, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయు దేవుడు అంటూనే ఇంకొక మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నా. దయచేసి దినవృత్తాంతముల రెండవ గ్రంథము, దయచేసి పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము దయచేసి తొమ్మిదవ వాక్యము, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతట సంచారం చేయుచున్నదంట. నిజమే, నా దేవుడు ఎంత మాత్రమో ప్రేమైనటువంటి వారులరా యథార్థవంతులను ఆయన విడిచిపెట్టడు. యథార్థవంతులనే కాదు, యథార్థవంతుల పిల్లలను కూడా విడిచిపెట్టడు ఆయన.
నీవు యథార్థవంతునిగా, నీవు యథార్థవంతురాలుగా దేవుని సన్నిధిలో ఉన్నావే, నిన్ను విడిచిపెట్టడు. నీ పిల్లల్ని, నీ తదనంతరం నీ పిల్లల్ని కూడా ఆయన విడిచిపెట్టడు. కారణం ఏంటంటే యథార్థవంతులను ఆయన బలపరచు దేవుడు. ప్రస్తుత కాలానికి ఒకవేళ ఇబ్బందులుగా ఉన్నా, సమస్యలుగా ఉన్నా, శోధనగా ఉన్నా, శ్రమలో ఉన్నా, నేనంటాను కృంగిపోకో, నిశ్చయముగా ముందుగతి రానేవచ్చునో, నీ ఆశను ఆయన భంగము కానీయడు. యథార్థవంతులను బలపరచుట కొరకు యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. మనకి బాగా తెలిసినటువంటి వ్యక్తి, సుపరిచితమైనటువంటి వ్యక్తి యోబు. యోబు ఎవరంట? యథార్థవంతుడు అని రాస్తున్నాడు. యోబు యథార్థవంతుడు. యథార్థవంతుడైనటువంటి తన జీవితంలో అన్నీ పోగొట్టుకున్నాడు. కుమారులు పోయారు, కుమార్తెలు చనిపోయారు, ఆస్తి పోయింది, తన శరీరానికి కూడా క్షేమం లేదు, కుష్ఠవ్యాధితో నింపబడ్డది. తన స్నేహితులు తనను అసహించుకొని తోలనాడుతున్నారు. అయినా కానీ అయినా కానీ తన భార్య వచ్చి అంటుంది, ఎందాక నీవు యథార్థతను విడిచిపెట్టకుండా ఉంటావు? ఏముంటుంది? ఎందాక నీవు యథార్థతను విడిచిపెట్టకుండా ఉంటావు? దేవుణ్ణి దూషించి చనిపోతుంది. కానీ యోబు తన జీవితంలో తాను కలిగిన యథార్థతను విడిచిపెట్టలే. తన మరణ పర్యంతము వరకు తాను యథార్థతను విడిచిపెట్టలా. దేవుడు విడిచిపెట్టాడండి. ఎందుకు దేవుడు అత యోబు జీవితంలోనికి సమస్యలు, శోధనను అనుమతించాడు అంటే అది ఒక పరీక్ష. పరీక్షా సమయం వస్తుంది మనకి. యోబుకు కూడా ఒక పరీక్ష వచ్చింది. ఆ సమయంలో శ్రమలు, నిందలు, అవమానాలు, తుఫానులు, గాలులు కొడుతూ ఉన్నా కానీ యోబు తన జీవితంలో ఎంత మాత్రము తన యథార్థతను విడిచిపెట్టలా. ఎవరంటున్నారు ఆ మాట? తన భార్య అంటుంది. మన ఇంట్లో వాళ్ళకి తెలుసు మనం ఎట్లాంటి వాళ్ళమా. బయటకు గొప్పలు చెప్పుకున్నా మన ఇంట్లో వాళ్ళకి తెలుసు మనం ఎట్లాంటి వాళ్ళమో, మన పొరుగు వాళ్ళకి తెలుసు మనం ఎట్లాంటి వాళ్ళమే.
భార్య వచ్చి ఉంటుంది, ఎందాక నువ్వు యథార్థతను విడిచిపెట్టకుండా ఉంటావయ్యా? దేవుడో దేవుడు అంటున్నావు, దేవుడు చూస్తున్నాడు దేవుడు చూస్తున్నాడు అంటున్నావు, ఎందాక నువ్వు యథార్థతను విడిచిపెట్టకుండా ఉంటావు? అదిగో యథార్థతను యోబు విడిచిపెట్టలేదు కనుకనే మనకు బాగా తెలుసు, యోబుని మహిమ కలిగిన దేవుడు నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదని వాక్యము సెలవిచ్చినట్లుగా యోబు ఆశ భంగం కాల. అతడు ఏ శ్రేష్టమైన స్థితినైతే పోగొట్టుకున్నాడో ఆ శ్రేష్టమైన స్థితిని మరలా యోబు తన జీవితంలో పొందుకున్నాడు. అతని ఆశ భంగం కాల, యథార్థతను విడిచిపెట్టలా. యోసేపు కూడా అంతే, తన యథార్థతను విడిచిపెట్టలా, యథార్థమైన మార్గంలో నిలిచాడు. అందుకే యోసేపు తన జీవితంలో ప్రేమినటువంటి వారిని అంచెలంచెలుగా ఆశీర్వదించబడ్డాడు. శోధన వచ్చింది, ఆ శోధన కాలంలో కూడా దేవుని ఎదుట యథార్థముగా ఉన్నాడు, మనుషుల ఎదుట కాదు, దేవుని ఎదుట యథార్థముగా ఉన్నాడు. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును. వస్తే ఏమవుతుంది? నీ ఆశ నాయన భంగంగా నేడు. భక్తిహీనుల ఆశ భంగమైపోతుంది. మనుషుల ఎదుట వేసేటటువంటి నాటకాలు, మనుషుల ఎదుట నడిపించబడేటటువంటి ఆ అనుభవాలు ఒకరోజు భంగమైపోతాయి. కానీ దేవుని ఎదుట ఏ వ్యక్తి అయితే యథార్థముగా ఉంటాడో ఆ వ్యక్తి ఎంత మాత్రమో ఎంత మాత్రమో భంగము కానేరదు అతని ఆశ. మనకు తెలుసు, ఆకాను, గెహాజీ, ఇస్కరియోతు యూదా వీళ్ళు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు భక్తిగానే ఉన్నారు. వీళ్ళంత భక్తులు లేరు అనుకున్నారు. కానీ ఈ ముగ్గురు జీవితాన్ని మనం పరికించి చూస్తూ ఉంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు చాలా భక్తిగానే ఉన్నారు. కానీ వారి హృదయంతరంగములో ధనముతో నింపబడ్డది. ధనము వారి కళ్ళ ఎదుటికి వచ్చినప్పుడు, లోక సంబంధమైన ఘనత వారి ఎదుటికి వచ్చినప్పుడు, ఇప్పుడు వాళ్ళు యథార్థతను విడిచిపెట్టి అదిగో పరిగెత్తుతున్నారు.
ఘనత కోసం పరిగెత్తుతున్నారు, ధనము కోసం పరిగెత్తుతున్నారు, బంగారం కోసం పరిగెత్తుతున్నారు, వెండి కోసం పరిగెత్తుతున్నారు. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, అయ్యో దేవుడు చూస్తున్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుని ఎదుట నేను యథార్థంగా ఉండాలి అనేటటువంటి ఆ తాత్పర్యం లేకుండా పరిగెత్తుతున్నారు పరిగెత్తుతున్నారు. యేసయ్యతో పాటే ఉన్నాడు ఇస్కరియోతు యూదా. అతని ఆలోచన ఏమిటి? ధనం. ఓ తల్లి అత్తరుబుడి తీసుకొచ్చి పగలగొట్టి యేసు ప్రభు తల మీద పోస్తే ఆమెనంటున్నాడా, నీకు బుద్ధి ఉందా లేదా, అంత విలువ కలిగిన అత్తర్ని నేలపాలు చేస్తున్నావు అని ఆమెను వారించుతున్నాడు. ఎందుకంటే ఆ డబ్బులు గనుక ఆ డబ్బులు గనుక అది అమ్మితే పేదలకు ఇవ్వచ్చు అంటున్నాడు. కానీ వాస్తవానికి పేదలకు ఇవ్వటమేమో కానీ అతని హృదయంలో ధనాపేక్షతో నింపబడిన వాడై ఉన్నాడు. యథార్థత లేని మాటలవి, భక్తి లేని మాటలవి, ఆత్మ సంబంధమైన సంగతులు లేని మాటలవి. నేనంటాను ప్రేమైనటువంటి వారలారా, ఒకరోజు యేసు ప్రభు వారినే ముప్పై వెండి నాణ్యాలు కమ్మేసి ఏదో సాధిద్దాం, ఏదో చేద్దాం, లైఫ్లో ఒకవేళ నేను అనుకుంటున్నా సెటిల్ అయిపోదాం అనుకున్నాడేమో, లైఫ్లో ఒకవేళ సెటిల్ అయిపోదాం అనుకున్నాడేమో యేసు ప్రభు నమ్మేసి వెండి నాణ్యాలకే. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? అతను యథార్థత లేనివాడు గనుక, ఆత్మీయత లేనివాడు గనుక, భక్తి లేనివాడు గనుక, ఎదుగో అతని దోషము అతని మీద నేరారోపణ చేస్తే వెళ్ళిపోయి ఊరేసుకున్నాడు. ఆ తాడు కూడా తెగిపోయి కింద పడి పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చి చనిపోయాడు. నేనంటాను, నువ్వు యథార్థముగా జీవించు ప్రభు సన్నిధిలో. నువ్వు ప్రభు కొరకు యథార్థముగా జీవించు. నా దేవుడు నీ ఆశను ఆయన ఎంత మాత్రము భంగం చేయడు. నీ ఆశను ఆయన భంగం చేయడు. మనుషుల ఎదుట ఒకవేళ నువ్వు భక్తిగా ఉండాలనుకుంటున్నావేమో, అదంతా వ్యర్థం.
దేవుని కన్ను దృష్టి యథార్థవంతులను బలపరచుటకు లోకమందంతటా సంచారం చేస్తుందని దైవవాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారలారా, ఇంకొక మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. నూట పన్నెండవ కీర్తన, దయచేసి నాలుగో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే నూట పన్నెండవ కీర్తన నాలుగో వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతి గలవారు. దేవునికి స్తోత్ర. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది. వెలుగు పుట్టడం అంటే ఏంటి? సోర్సు లేదు ఇక నాకు, ఏ అవకాశం లేదు నాకు, ఎవరు సహాయం చేయరు నాకు, నా జీవితం అంతా ఇంక అయిపోయింది అనుకొని ఒకవేళ ఆ స్థితిలో కూడా నాకు ఇంకేమీ లేదు, హోప్లెస్ అనుకున్నప్పుడు నా దేవుడు నీకు వెలుగును పుట్టిస్తాడు. కారు చీకట్లో కూడా నా దేవుడు నీకు వెలుగును పుట్టిస్తాడు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. కారణం ఏమిటంటే నీవు యథార్థతను విడిచిపెట్టలేదు గనక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఎవరో భక్తిహీనులు చూసి వాళ్ళు అట్లయిపోతున్నారు ఇట్లయిపోతున్నారు, నీ మనసులో ఎంత మాత్రము మనసులో నొచ్చుకోకు, యథార్థతను విడిచిపెట్టకు, యథార్థమైన మార్గంలో నడిపించబడు. నా దేవుడు యథార్థవంతులను ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. అందుకే అక్కడ రాస్తున్నాడు, నీ ఆశ భంగంగా నేరదు. ఎప్పుడు? నీవు యథార్థతను విడిచిపెట్టకుండా ఉన్నంతకాలం. ఒకవేళ ప్రస్తుత కాలానికి ఏదైనా సమస్యలు రావచ్చేమో కానీ ఎంత మాత్రము నీ జీవితంలో నా దేవుడు నిన్ను సిగ్గుపరచనివ్వడు. ఎప్పుడు? నీవు యథార్థతను విడిచిపెట్టినంతకాలం. విడిచిపెట్టాడా యోబు? విడిచిపెట్టలా. యథార్థతను విడిచిపెట్టలేదు కనుకనే నా దేవుడు అంత్యములో రెండంతలుగా దీవించాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితంలో యథార్థతను విడిచిపెట్టుకో, భక్తిని విడిచిపెట్టుకో, ప్రార్థనను విడిచిపెట్టుకో, ఆత్మీయతను విడిచిపెట్టుకో, ప్రభు కొరకు బ్రతుకు. దేవుడు నీ ఆశను భంగం కానీయడు. నాయన తన ఉద్దేశములను నీ ఎడల సంపూర్ణంగా నెరవేర్చి తలగా పై చేయిగా మహిమ కలిగిన దేవుడు నిన్ను శ్రేష్టమైన స్థితిలో నిలపాలని ఆయన ఆశపడుతున్నాడు. అట్టి కృపతో ప్రభు మనల్ని నింపునుగాక. దయచేసి అందరం తలలో ఉంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో మీరు మాతో ప్రభువా మాట్లాడారు. నిశ్చయముగా ఓ ముందుగతి నీకు రానే వచ్చునంటున్నారు స్వామి. అయ్యా, నీ ఆశ భంగం కానేరదంటున్నారు. ఎప్పుడు? మేము యథార్థత విడిచిపెట్టినప్పుడు. అటు అనుభవాలలో అంతవరకు మా జీవితాలు కట్టబడుటకు సహాయం చేయండి. ఎక్కడ భక్తిని విడిచినా అనుభవాలు లేకుండా మీ వాక్యం సెలవిస్తుంది కదా, భక్తిని విడిచిన మార్గం వాని మార్గంలో వానికే వెక్కసములగునని. ఎక్కడ మీ ఆత్మీయతను ఓ యథార్థతను విడిచిపెట్టక మీ సన్నిధిలో మా బ్రతుకు దినములన్నిట యథార్థతతో నడిపించబట్టకు సహాయం చేయండి. యథార్థవంతులను బలపరచుట కొరకు మీరు కనిపెట్టి చూస్తున్నారు కనుక మీ ఎదుట, మనుషుల ఎదుట కాదు కానీ ప్రభువా, మీ ఎదుట మీ యథార్థవంతులమై ఉండునట్లుగా కృప దయచేయండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, అదిగో ప్రభువా, ఈ దినమంతయు మా బిడ్డల యొక్క రాకపోకట్లో కాపుదల దయచేయండి. వారి వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాల్లో, వారి కష్టార్జితములో ప్రభువా మీరు సన్నిధిని తోడుగా ఉంచండి. గత రాత్రంతా కాపాడి మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినమునకు కావాల్సిన కృపను అభిషేకంతో నింపి, ఓ దయగలిగిన దేవా, యథార్థతను ఎంత మాత్రం విడిచిపెట్టక మీ సన్నిధిలో దినదినం ముందుకు కొనసాగుటకు సహాయం చేసి బలపరచమని యేసునామమును ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధినిత్య సమాధానము ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ కృప కలిగిన దేవుడు సదాకాలము తోడైని యథార్థతలో నిలుచున్నట్లుగా మన ఆశ భంగము కాకుండా నిశ్చయముగా ఓ మన జీవితంలో ముందుగతి రానే వచ్చునని వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చి సమాధానకరమైన సంగతులతో చేరి వచ్చిన బిడలందరినీ సంపూర్ణముగా నింపి ఆశీర్వదించునుగాక. ఆమెన్. Praise the Lord.